హాయ్ అండి, మెత్తటి పకోడీ చేస్తున్నాను. శనగపిండి ఒక కప్ తీసుకోండి. ఉల్లిపాయలు కట్ చేసినవి ఒక కప్ తీసుకున్నాను. ఉల్లిపాయలు ఎక్కువే ఉండాలి కదండి పకోడీ అంటేని. పచ్చిమిర్చి ఒక రెండు తీసి సన్నగా కట్ చేశాను. కరివేపాకు కొద్దిగా, ఒక చిటికెడు వామ్ వేసుకుని సాల్ట్ ఒక స్పూన్ వేసాను. ఇది కుకింగ్ సోడా అండి, ఒక హాఫ్ స్పూన్ వేసాను. మెత్తటి పకోడీ అంటే కుకింగ్ సోడా అయితేనే మెత్తగా వస్తుందండి. కలుపుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకోండి. ఒక ప్యాన్ పెట్టుకోండి. ఆయిల్ పెట్టానండి. ఆయిల్ హీటెక్కిన తర్వాత ఈ కలుపుకున్న మిశ్రమాన్ని చిన్న చిన్నగా వేసుకోవాలి. రెండు వైపులా బాగా వేగిన తర్వాత తీసుకొని టిష్యూ ఉన్న పేపర్లోకి వేసాను. ఈ పేపర్లో ఎక్కువసేపు ఉంచకూడదండి, హెల్త్కి మంచిది కాదు. వేయగానే ఆయిల్ పీల్చుకుంటుంది కదండి. వేరొక బౌల్లోకి వెంటనే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులోనే ఉంచకూడదండి. మెత్తటి పకోడీ ఎలా వచ్చిందండి? నాకైతే చాలా బాగా నచ్చింది ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye.